మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన ఆ అమ్మోరు తల్లి ఆశీస్సులతో, బాబాగారి ఆశీస్సులతో జ్యోతిషం చెప్తున్నారనమాట. ఆయన పేరు సుబ్రహ్మణ్య రాజు గారు. ఆయన ఫోన్ నెంబర్ అండి nine three four seven two nine double three seven five అండి. మీరు ఫోన్ ద్వారానే పరిష్కారాలు అనేవి తెలుసుకోవచ్చు. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ అనేవి కూడా చేయబడుతున్నాయి. అంతేకాకుండా అండి, ఇంతవరకు అక్క మేము ప్రయత్నించాము జరగలేదు అని అనుకున్న వాళ్ళు ఒక్కసారి ఈయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి, మీకే తెలుస్తుంది ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది అక్క అని కూడా మీరందరూ నాకు తెలియజేస్తారు. ఇంకా ఇప్పుడే ఆయన్ని కాంటాక్ట్ చేసి మీ సమస్యల్ని పరిష్కరించుకోండి ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఇప్పుడు నువ్వు చాలా కష్టపడుతూ ఉన్నావు, నీ సమస్యని చూసి భయపడుతూ ఉన్నావు, ఇలాంటి కష్టం ఏ పగవాడికి రాకూడదు నాయనా అని చెప్పి కూడా బాధపడుతూ ఉన్నావు తల్లి. అలాంటి కష్టం అనేది నీకు మాత్రమే ఎందుకు వచ్చింది? అలాంటి సమస్య నుంచి నువ్వు ఎందుకు బయటపడలేకపోతూ ఉన్నావు అనే విషయాన్ని నువ్వు తెలుసుకోవాలి తల్లి. అలాంటి విషయాన్ని తెలియచేయటం కోసమే నేను ఇప్పుడు నీకు ఈ సందేశాన్ని పంపిస్తున్నాను అని చెప్పి బాబా తెలియజేస్తున్నారండి. ఇది అక్షరాల నిజమండి. మనందరము కూడా ఎంతో కష్టమైన ఒక సమస్యలో పడి ఏడుస్తూ ఉంటామండి. అంటే నాకే ఇలాంటి ఒక సమస్య ఎందుకు వచ్చిందిరా దా దేవుడా, అసలు అందరూ కూడా ఎంతో హ్యాపీగా ఉన్నారు, నాకు మటుకే ఎందుకు ఇలాగ మళ్ళీ మళ్ళీ కూడా సమస్యలు వస్తూనే ఉన్నాయి. ఒక్కసారి కూడా నేను కొన్న ఒక పది రోజులు హ్యాపీగా ఉన్నాను అని అంటే కనుక మళ్ళీ ఒక నెల రోజుల పాటు ఏదో ఒక సమస్యలతో సతమతమవుతూ ఉన్నానే బాబా, నాలాంటి కష్టం అనేది ఎవరికి రాకూడదు అని కూడా మనం ఎన్నోసార్లు అనుకుంటూ ఉంటామండి. అలాంటి కష్టం రావడానికి కారణం ఏంటి, ఎందువల్ల ఇలాంటి సమస్య నీకు మాత్రమే వస్తుంది అని చెప్పి బాబా తెలియజేయబోతున్నారనమాట ఈ కథ ద్వారా. ఇంకా కథలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనందరము కూడా అండి ఎంతోమంది జీవితంలో, మానవ జీవితంలో కష్టాలు అనేవి అందరికీ సహజంగా వస్తూనే ఉంటాయండి. కొంతమందికి వాళ్ళ వాళ్ళ సిచ్యువేషన్ బట్టి, వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి ప్రాబ్లమ్స్ రావడం అనేది మనం చూస్తూనే ఉంటాం. ఎంత లేని వాళ్ళైనా సరే ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఎంత ఉన్న వాళ్ళకైనా ప్రాబ్లమ్స్ ఉంటూనే ఉంటాయి. అలాంటి సమస్యల్ని మనం ఎలా నెగ్గుకు రావాలి అనేది మనం తెలుసుకోవాల్సిన ఒక విషయం. కొంతమంది అది చాలా ధైర్యంగా ఫేస్ చేస్తూ ఉంటారు. కానీ మనసులో కొంత భయం అనేది ఉంటుంది. బయటకు చూడడానికి చాలా వరకు ధైర్యంగా ఉన్నట్టుగా నేను ఏదైనా సరే ఫేస్ చేయగలనే ధైర్యం అనేది వాళ్ళకు ఉంటుందండి. కానీ కొంతమంది వాళ్ళలో వాళ్ళు భయపడిపోతూ ఉంటారు. ఒక చిన్న సమస్య వచ్చినా కూడా అయ్యో ఇది ఎలా ఎలా చేయాలి, ఏంట ఏమైపోతుందో, తెల్లవారేసరికి ఎంత పెద్ద ప్రాబ్లం అయిపోతుందో అని భయపడే వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారండి. అలా రావటానికి కారణం అండి బాబా ఏమంటున్నారు అని అంటే ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. బాబా భక్తురాలు ఒక ఆవిడ నిజంగా అండి ఎంతో బాధపడుతూ ఆవిడ ఒక చిన్న పూల వ్యాపారం చేస్తుందండి. పూల కొట్టు పెట్టుకొని వ్యాపారం చేస్తుంది. అది కూడా బాబా గుడి దగ్గర ఆవిడకి ఒక కొట్టు ఉందన్నమాట. అలాగా వ్యాపారం చేస్తూ ఉన్న ఆవిడకి ఎన్నో రకాల సమస్యలండి. ఆవిడ ఎందుకు ఇలాగ బాధపడుతుంది ఏంటి అనేది తనకే అర్థం కావటం లేదు. ఎన్నో రకాలుగా బాబా గుడికి పువ్వులను అందజేయడం కానీ, అంటే రాత్రిపూట అండి అంత వ్యాపారం అయిపోయిన తర్వాత పువ్వులన్నీ కూడా ఇంకా ఏమన్నా మిగిలినా కూడా ఆవిడ ముందు రాగానే కొట్టుకు రాగానే పువ్వులు తీసుకురాగానే ఫస్ట్ మాలని తయారు చేసి బాబాకి సమర్పించడం అనేది జరుగుతుందండి. అంతా అయిపోయిన తర్వాత పువ్వులన్నీ బిజినెస్ అయిపోయిన తర్వాత రాత్రిపూట పువ్వులు ఇంకా ఉన్నా కూడా గుడిలో ఇచ్చేసి వెళ్ళిపోతుందండి ఆవిడ. అలాగా అంత సేవ చేస్తున్నానే బాబా, నాకు మటుకే ఎందుకు బాబా ఇలాంటి కష్టాలు వస్తున్నాయి అని అన్నప్పుడు బాబా ఆవిడకి చెప్పిన ఒక విషయం అండి. తల్లి, నువ్వు చాలా మంచిదానివి, నువ్వు ఎవరినైనా సరే చూసి ఈజీగా నమ్మేయగలుగుతున్నావు, అందువల్లే నీకు ఈ సమస్యలు అనేవి వస్తూ ఉన్నాయి. నువ్వు చేసే తప్పులు ఏంటో తెలుసా? నువ్వు చాలా మంచిదానివి కావడమే. నీకు ఒక ఐదు లక్షణాలు ఉన్నాయి తల్లి. ఈ ఐదు లక్షణాల వల్లే నీకు సమస్యలు అనేవి నిన్ను వెతుక్కుంటూ వస్తూ ఉన్నాయి అని చెప్పేసి బాబా నిజంగా అది తెలియచేయటం అనేది ఒక మనిషి ద్వారా తెలియజేస్తారండి. ఎప్పుడు ఎన్నోసార్లు అండి తనకి పక్కన ఒక ఇంకొక పూల వ్యాపారం చేసే కొట్టు ఉంటుంది. ఆవిడ కూడా మాట్లాడుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా అండి ఎవరికైనా సరే అప్పులు ఇవ్వాలన్నా చేయాలన్నా కూడా, అంటే పువ్వులు కొనడానికి వచ్చిన వాళ్ళు డబ్బులు లేవనో లేదంటే తర్వాత ఇస్తామని అన్నా కూడా ఒకసారి రెండుసార్లు అంటే పర్వాలేదు, పద్దాక ఇదే పనిగా పెట్టుకున్నావే, నీకు మటుకు డబ్బులు ఊరికే వస్తున్నాయి, అందరినీ నమ్మేస్తున్నావు, వందలు వందలు వంద రెండు వందలు నాలుగు వందలు అన్నా కూడా అది వాళ్ళకి పూల వ్యాపారం చేసే వాళ్ళకి ఎక్కువ కాబట్టి ఆ డబ్బులు తిరిగి ఇవ్వకపోతే నీకు కష్టం కదా, మా తర్వాత రోజు పువ్వులు ఎలా కొంటావు, ఎలా వ్యాపారం చేస్తావు అని అంటే లేదు లేదు వాళ్ళు మనకు తెలిసిన వాళ్ళే తీసుకొచ్చి ఇస్తారు అని చెప్పేసి అలా చాలా లాస్ అయిపోతుందండి ఆవిడ. ఎవరు కూడా తీసుకొచ్చి ఇవ్వరనమాట. అలాగా పక్కన ఆవిడ చెప్తూ ఉంటుంది, చాలా జాగ్రత్తగా ఉండు, నువ్వు అందరినీ కూడా ఎక్కువగా నమ్ముతూ ఉన్నావని తెలియచేసినా కూడా ఆవిడ తెలుసుకోలేని కొన్ని విషయాలండి. బాబానే కలలో కనిపించి, తల్లి నువ్వు ఐదు రకాల తప్పులు చేస్తున్నావు, అంటే ఐదు రకాల మంచి గుణాలు నీకున్నాయి, చాలా మంచిదానివి నువ్వు, కానీ ఆ మంచి గుణాల వల్ల నువ్వు సమస్యల్లో ఇరుక్కుంటున్నావు తల్లి. ఈరోజు నువ్వు నువ్వు అనుభవిస్తున్న ఈ సమస్య నుంచి బయటపడకపోవడానికి కారణం ఈ ఐదు కారణాలే అని చెప్పి తెలియజేస్తున్నారండి. అవి ఏంటి అని అంటే, నిజంగా అండి ఈ ఐదు లక్షణాలు ఉన్నవాళ్ళు చాలా వరకు కూడా మంచివాళ్ళుగా ఉంటారంటండి. వాళ్ళు ఆ ఐదు లక్షణాలు ఏంటి అని అంటే అండి, చా ఎవరినైనా సరే చూడంగానే ఎలాంటి వాళ్ళైనా మనస్ఫూర్తిగా నవ్వటం, వాళ్ళ స్మైలింగ్ అనేది ఎలా ఉంటుంది అని అంటే నవ్వటం, ఆ చిరునవ్వు అనేది మనసులోంచి వస్తుందండి. ఎలా ఎలాంటి కళ కల్లా కపటం లేకుండా నవ్వుతూ ఉంటారని చెప్పి పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదా, అలాంటి నవ్వు అన్నమాట. ఒక ఫేక్ అనేది ఏమి ఉండదు, అంత మనస్ఫూర్తిగా నవ్వుతూ ఉంటారు. అలాంటి నవ్వు అనేది అలాగా మనం పద్దాక నవ్వినా కూడా ఏమనుకుంటూ ఉంటారంటే ఇవి ఈవిడికి ఏమీ తెలియదేమో ఇలా నవ్వుతుంది అని అనేసి కొంచెం ఈజీ అన్ని ఈజీగా తీసుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. అలా మనసులో ఏమీ పెట్టుకోకుండా అందరి ముందు నవ్వేస్తూ ఉంటావు నువ్వు. నీ మనసు అన్నది స్వ చాలా స్వచ్ఛంగా ఉంటుంది కాబట్టి ఎవ్వరు వచ్చినా కూడా అందరి గురించి పాజిటివ్గా ఆలోచిస్తూ ఉంటాము. వెంటనే నవ్వాలి అంటే అది అందరి వల్ల కాదండి. ఎవరైనా సరే ఒక నెగిటివ్ వైబ్రేషన్ కానీ నెగిటివ్ విషయాలు కానీ మనసులో ఉంటే అలా వెంటనే నవ్వగలమా? ఏదో ఫేక్గా ఓకే పైకి పై పైకి అలా నవ్వేసి హాయ్ బాయ్ చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటాం. కానీ ఈవిడ అలా చేయలేదండి. అంటే మంచి వాళ్ళకు ఉండే లక్షణాల్లో నవ్వటం, మనస్ఫూర్తిగా నవ్వటం, ఎవరినైనా సరే పలకరించేటప్పుడు ఫస్ట్ నవ్వే వస్తుందండి. అలా నవ్వటం అనేది నీకు మంచి గుణాలైనా కూడా అది నీకు ఒక కష్టంగా మారుతుంది, ఒక సమస్యగా మారుతుంది అని. ఇంకొక విషయం ఏంటి అని అంటే అండి, విడిగా కూర్చొని రాత్రిపూట విడిగా కూర్చొని ఏడుస్తూ ఉంటాం. మన బాధ అనేది బయట వాళ్ళకి చెప్పుకోము. బయట వాళ్ళు ఎవరైనా చూసినా కూడా బాధపడతారేమో, మన కష్టం వాళ్ళకి తెలిసి వాళ్ళు బాధపడతారేమో అని చెప్పి విడిగా కూర్చొని ఏడుస్తూ ఉండడమేనండి. ఏదైనా బాధను వచ్చినప్పుడు మనకి అయిన వాళ్ళతో పక్కన వాళ్ళతో మనం చెబితేనే కదా ఆ కష్టం అనేది తెలిసేది. కానీ ఈవిడేం చేస్తుంది అని అంటే ఇలా విడిగా కూర్చొని ఏడుస్తూ ఉంటుందంట. ఇంకా మూడో విషయం ఏంటి అని అంటే కోపం అండి. ఎప్పుడు కూడా నీతి నిజాయితీగా మనసులో ఏమీ లేని వాళ్ళని ఒక మాట అంటే ఆవిడ తప్పు చేసినా చేయకపోయినా సరే నువ్వు ఈ పని చేసావు అని చెప్పేసి వాళ్ళని అనేసరికి చాలామంది స్మూత్గా తీసుకుంటారండి. ఒక్కొక్కసారి చాలా ఈజీగా హ్యాండిల్ చేస్తూ ఉంటారు. కానీ ఇలాంటి గుణాలు మంచి గుణాలలో ఇది కూడా ఒకటండి, కోపం రావటం. కోపం అనేది ఎక్కువగా ఎవరికి వస్తుందండి? మంచి గుణం ఎక్కడైతే ఉంటుందో, మంచి మనసు ఎక్కడైతే ఉంటుందో వాళ్ళకి కోపం అనేది పద్దాక వస్తూ ఉంటుంది. ఆ కోపం కూడా ఒక శత్రువుగా మారుతుంది, ఒక సమస్యలను తీసుకురావడానికి కూడా ఒక కారణంగా మిగులుతుంది అని అంటున్నారు. ఇంకొక నాలుగో విషయం ఏంటి అని అంటే అండి, మనసులో ఏమీ దాచుకోకుండా అన్ని విషయాలు బయటకు చెప్పేయడం. నీ నాలుగో మంచి గుణం ఏంటి అని అంటే, నువ్వు అనుకుంటున్నావు ఇది చెప్పేస్తే వాళ్ళు ఏం చేస్తారులే, ఏదో మనకి సానుభూతి కోసం మనం చెబుతూ ఉంటాం, మనకి ఇలాంటి కష్టం ఉందనో, లేదంటే ఒక మంచి విషయం ఒక వస్తువు కొనుక్కున్నాననో, ఏదున్నా సరే మనసులో ఉన్న పెట్టుకోకుండా అన్నీ చెప్పేస్తూ ఉంటావు, ఎదుటి వాళ్ళు మంచిగా తీసుకుంటారులే అని చెప్పేసి అనుకుంటూ ఉంటామండి. ఇంకా ఐదో లక్షణం ఏంటి అని అంటే గుడ్డిగా నమ్మటం. అందరినీ కూడా ఎవరిని పడితే వాళ్ళని నమ్మేయటం, వీళ్ళు మంచి వాళ్ళేలే, వీళ్ళు వచ్చి మనకి చేస్తారులే, వీళ్ళు మళ్ళీ తిరిగి వస్తారులే, వీళ్ళకి మనం వాళ్ళని నమ్మి సహాయం చేస్తే ఏమవుతుందిలే అని చెప్పేసి ఎవరిని చూసినా అందరూ మంచివాళ్ళు అని చెప్పేసి నమ్మటం. ఈ ఐదు లక్షణాలు నీకు ఉన్నాయి కాబట్టి నువ్వు ఇలాంటి సమస్యలతో ఎక్కువగా బాధపడుతూ ఉన్నావు తల్లి. నువ్వు అందరి మనుషుల్ని కూడా అర్థం చేసుకొని ఇలాంటి లక్షణాలు నువ్వు ఎక్కడ మనం ఉపయోగిస్తే మంచిది అని చెప్పి అర్థం చేసుకొని చేయగలిగితే నీ సమస్యలు అనేవి నీకు ఎవ్వరికీ కూడా పగవాళ్ళకి కూడా అక్కరలేదు అని అంటే అందరూ కూడా అలా ఉండరండి. మంచివా ఇలాంటి గుణాలు అందరికీ ఉండవన్నమాట. మీరు ఎవరైతే కనుక ఈ వీడియో వింటున్నారో ఎంతమందికి ఇలాంటి లక్షణాలు ఉన్నాయో మీరు నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. అక్క నేను ఇలాగే ఉంటాను, నాకు ఇలాంటి లక్షణాలు ఉన్నాయి అంటే వాళ్ళు అక్షరాల మంచి వాళ్ళు అని చెప్పి బాబా మంచి గుణాలు ఉన్నవాళ్ళు, మంచి మనసు ఉన్నవాళ్ళు అని చెప్పేసి బాబా తెలియజేస్తున్నారనమాట. అలాంటి వాళ్ళకి ఈ ఐదు లక్షణాలు ఉంటాయి. వాళ్ళు మనం సమస్యల్ని కోరి కోరి తెచ్చుకుంటూ ఉంటాం. ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకోకుండా అందరితో కలివిడిగా మాట్లాడుతూ అన్నీ చెప్పేయటం కూడా ఒక రకమైన సమస్యగానే మారుతుంది. ఇప్పుడున్న రోజుల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి అంటున్నారనమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.